వాకర్స్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం వైస్ ప్రెసిడెంట్ స్వర్ణ రమేష్ బాబు అధ్యక్షతన కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో అట్టహాసంగా జరిగింది. నూతన అధ్యక్షులుగా కె మల్లెం కొండారెడ్డి, గౌరవ అధ్యక్షులుగా మేకల నరేంద్రారెడ్డి, కార్యదర్శిగా ఆరి ప్రసాద్, కోశాధికారిగా మొగల్ ఖలీల్ బేగ్ వారిని ఏకగ్రీవంగా ఎన్నుకుని వారిచే వారి టీం చే డిస్టిక్ రెండు వేల మూడు గవర్నర్ నలపోలు బాలరామయ్య గారు నాయుడు ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథులుగా వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి విచ్చేసి మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడే సేవా కార్యక్రమాలు గత సంవత్సరం చేశారని, మరెన్నో ఈ సంవత్సరం కూడా చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నేతలు D V Subbaraju, Subbaramireddy, Gopinath, Vijay Mohan Naidu, K P Reddy, Chandramouli, Chandramohan, Jayadev, N V Subbaraju, doctor M S Reddy, Sunil Gafar మరియు అన్ని వాకర్స్ అసోసియేషన్ల ప్రతినిధులు, వాకర్స్ పాల్గొన్నారు.
జోహార్ ఆర్వో గారు, జోహార్ డాక్టర్ వెంకటరెడ్డి గారు,
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక్క ఐదు నిమిషాలు ప్లీజ్ అందరూ. నా సౌండ్ కంటే మీ సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది. నా సౌండ్ కంటే మీ సౌండ్ వినిపిస్తే నన్ను పిలిచి కూడా నేను పదే పదే చెప్తుంటాను. నేను ఎక్కువ మాట్లాడిన కారణం ఏంటంటే సేమ్ వేదిక, సేమ్ ప్రజలు, సేమ్ హాలు, సేమ్ సబ్జెక్ట్ అన్ని ఇవే. ఇక్కడ మూడో రోజు ఇది, ప్రతిరోజు మాయే కాబట్టి ఎక్కువగా చెప్పదలుచుకుంది ఏం లేదు. మన వాకర్స్ ఇంటర్నేషనల్ అనేది ఒక అద్భుతమైన వేదిక మనందరికీ. మరి ముఖ్యంగా అరవై సంవత్సరాల దాటి వాళ్ళకి ఇంకా అద్భుతమైన వేదిక మనందరం భావించవచ్చు. కారణం ఏంటంటే ఎంప్లాయీస్ గా రిటైర్ అయిన వాళ్ళు, తర్వాత ఇళ్లలో కూడా ఇళ్ళ దగ్గర మనందరం కాస్త నెగ్లిజిబుల్ అయిన వాళ్ళము, అంటే మన పిల్లలకు పెత్తనాలు ఇచ్చి మనం సైడ్ అయిన సందర్భంలో మనకు ఆనందం కావాలి, ఆరోగ్యం కావాలి. ఈ ఆనందం ఆరోగ్యం కావాలంటే వేరే వాళ్ళు ఆనందపడేటట్టు మనం ప్రయత్నం చేయాలి. అలాగే మనం ఆనందపడాలి. నడువు నడుపు అందరికీ తెలుసు, రోజు ప్రతిరోజు పేపర్ చదవాలని తెలియజేస్తూ మరి
స్టెప్ పైకి తీసుకోపోయారు మా అసోసియేషన్. అదేవిధంగా అవార్డ్స్ కూడా సుమారుగా ఏడు సెక్రటరీ గారు వచ్చినారు. ఒక్కసారి అందరూ చప్పట్ల ద్వారా అభినందించారు. అదేవిధంగా పోయి మా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఇంకా మంచి పేరు.
శ్రీనివాసరెడ్డి గారు మరియు పాస్ట్ గవర్నర్లు రాఘవేంద్ర రెడ్డి గారు, మేకల బలరామనాయుడు ప్రజెంట్ గవర్నర్ గారు, అందరూ పెద్దలందరికీ, మేకల నరేందర్ రెడ్డి అందరూ పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న నా వాకర్స్ మిత్రులు, ప్రతిరోజు నేను కలిసే షేక్ హ్యాండ్ తీసుకుంటూ అందరితో మాట్లాడుకున్న స్నేహితులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ఈ వివేకానంద వాకర్స్ స్థాపించి రెండేళ్లు రెండేళ్ళు అయింది. ఆ రెండేళ్ల తర్వాత రెండేళ్లలో వారు ప్రోగ్రామ్స్ చేయడం కానీ, సేవా కార్యక్రమాలు చేయడం కానీ, టీం వర్క్ చేయడం కానీ, వాకర్స్ ఇంటర్నేషనల్లో మంచి పేరు తేవడం కానీ, సేవా కార్యక్రమాల్లో దూకుడుగా, ఒక మిలిటెంట్ గా పనిచేస్తా ఉన్నారు. ఈ వాకర్స్, ఈ వివేకానంద వాకర్స్ అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ప్రెసిడెంట్గా కలువాయి మల్లెకొండారెడ్డి అని నేను ప్రమాణ స్వీకారం చేశాను. ఈరోజు మా అట్లాగే ఆ, సెక్రటరీగా ఆరి ప్రసాద్ గారు, ఆ, కోశాధికారి ట్రెజరీగా ఖలీల్ బేగ్ గారు, మా టీం మెంబర్స్ అంతా వైస్ ప్రెసిడెంట్లు అయితేనేమి, సెక్రటరీలు అయితేనేమి, ఈసీ మెంబర్లు అయితేనేమి, గౌరవ అధ్యక్షులు అయితేనేమి, అందరం కలిసి ఈరోజు అందరం ప్రమాణ స్వీకారం చేశాము. ఆ, ముందు ముందు కూడా కార్యక్రమాలన్నీ కూడా బాగా చేస్తామని, ఇంతకు ముందు కన్నా ఇంకా మిన్నగా చేస్తామని, వాకర్స్ మిత్రులందరూ అందరూ ఫ్రెండ్స్గా ఉండి కలిసి మెలిసిగా వాకర్స్ ఏసీ సూపర్ స్టేడియంలో తిరగాలని, ఉండాలని, ఆ, ఇవన్నీ లేకుండా, మనస్పర్ధలు ఇవన్నీ లేకుండా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్ మీరు
మాట్లాడు.
నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, టూ జీరో త్రీ డిస్ట్రిక్ట్ గవర్నర్ని. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న వివేకానంద వాకర్స్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ చేత నేను ప్రమాణ స్వీకారం గవర్నర్గా చేయించాను. అధ్యక్షులుగా మల్లెం కొండారెడ్డి గారు, సెక్రటరీగా ఆరి ప్రసాద్ గారు, ట్రెజరర్గా ఖలీల్ బేగ్ గారు, గౌరవాధ్యక్షులు ఫౌండర్ అయినటువంటి మేకల నరేంద్ర రెడ్డి గారు, వీళ్ళందరి టీంతో E C members, vice president, joint సెక్రటరీలు, జాలీ వాకరు, వీరందరి చేత కూడా నేను గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేయించాను. వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో వివేకానంద వాకర్స్ అని పేరుతో స్థాపించుకొని పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది వాకర్స్ ఇంటర్నేషనల్లో రిజిస్టర్ కాబట్టి ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా వాకర్ ఇంటర్నేషనల్ మంచి గుర్తింపు పొంది అవార్డులు, రివార్డులు, క్యాష్ అవార్డులు అన్ని కూడా వీరు సంపాదించున్నారు. వీరు ఎక్కువగా మెడికల్ క్యాంపులు, అవేర్నెస్ ప్రోగ్రాంలు, పౌష్టికాహారము, తర్వాత ఇవన్నీ కూడా చేస్తూ డొనేషన్స్ ఇవన్నీ కూడా ఇస్తూ మంచి పేరు సంపాదిస్తున్నారు.
కొత్తగా ఎలక్ట్ అయినటువంటి మా అసోసియేషన్ ప్రెసిడెంట్ కేఎఫ్కే రెడ్డి గారు, సెక్రటరీ ఆరి ప్రసాద్ గారు, ట్రెజరర్ ఖలీల్ బేగ్ గారు, వారి ముగ్గురు కలిసి మా అందరినీ కూడా నడిపించి ఆ అసోసియేషన్ ని తారాస్థాయికి తీసుకెళ్లాలని.
రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా బాగా చేయాలని వాకర్ ఇంటర్నేషనల్ తరఫున గవర్నర్గా
వాకర్స్ సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి తోటి వాకర్స్ మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ రోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం చాలా బాగా జరిగింది. రాబోయే రోజుల్లో మేము ఈ అసోసియేషన్ని మా మునుపటి కన్నా చేసినటువంటి వాళ్ళకన్నా కూడా ఇంకా బాగా చేసుకొని మీ అందరి మన్ననలు పొందుతారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఖలీల్ బేగ్ నువ్వు కూడా ఒక
ఖలీల్ బేగ్, నేను కోశాధికారిగా ఎన్నికయ్యాను. వివేకానంద వాకర్స్ వాళ్ళు నన్ను కోశాధికారిగా ఎన్నిక చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను అందరికీ బాగా చేస్తానని చెప్పి అందరికీ మాటిస్తూ thank you.
నజీర్.
ఈనాటి వివేకానంద వాక్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి చేసిన పెద్దలందరికీ కూడా, అన్ని అసోసియేషన్ పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారం తెలుసుకుంటాం. ఈ అసోసియేషన్ అతి తక్కువ కాలంలో నిర్మించిన, ఎంతో సీనియారిటీ ఉన్నట్టుగా ఆనందంగా ఉంది మాకు. ఈరోజు ముప్పై సంవత్సరాల సీనియారిటీ ఉన్న వాళ్ళకంటే మించి మేము ఇంకా బాగా చేస్తున్నాం.
Thank you sir.
రాబోయే రోజుల్లో కూడా ఇంటర్నేషనల్లో కానీ, స్టేట్లో కానీ, డిస్ట్రిక్ట్లో కానీ, ఏదైనా కానీ మంచి మంచి కార్యక్రమాలు చేసి ఈ అసోసియేషన్ అభివృద్ధి పరిచే విధంగా చేస్తాం.
మామా, thank you మామా.
తెలియజేస్తున్నాం.